ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి అక్టోబర్ మంత్ లో మీ లైఫ్ లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి అండ్ మీ లైఫ్ లో ఎలాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్ లో ఫైనాన్షియల్ గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, మీ లైఫ్ లో డివైన్ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటుంది ఈ అక్టోబర్ మంత్ లో కమింగ్ డేస్ లో అనేది మనం చూద్దాము. సో ఇక్కడ టూ పైల్స్ ఉన్నాయి కదా, pile number one and pile number two. Pile number one లో one three five seven nine eleven thirteen fifteen seventeen nineteen twenty one twenty three twenty five twenty seven twenty nine thirty one date of birth వాళ్ళది. అండ్ పైల్ నెంబర్ టూలో two four six eight ten twelve fourteen sixteen eighteen twenty twenty two twenty four twenty six twenty eight thirty వీటి పైల్ నెంబర్ టూ వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ అనమాట. ఏదైనా మీకు డేట్ ఆఫ్ బర్త్ లేకుంటే కనుక ఈ రెండింటిలో ఏదో ఒక పైల్ అనేది చూజ్ చేసుకోవచ్చు. సో పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము ముందు. సో ఎవరైతే పైల్ నెంబర్ వన్ వాళ్ళు ఉన్నారో, సో ఒకసారి నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అనేది తలుచుకోండి. సో అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక, మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ లైఫ్లో మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో అది దృష్టిలో పెట్టుకోండి, లేకుంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్గా తీసుకోండి. చూద్దాము మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి ఈ అక్టోబర్ మంత్లో వాళ్ళు మీతో ఎలా ఉంటారనేది చూద్దాం. సో ఎవరైతే ఈ పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించింది ఆల్రెడీ ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎక్కువగా కనిపిస్తున్నారో, ఆల్రెడీ బ్రేకప్ అవ్వడమో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడమో అయితే జరిగింది. సో జరిగిపోయిన దాని గురించి మీ పార్ట్నర్ అయితే బాధపడుతూ ఉంటారు. అండ్ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో లేని వాళ్ళు ఎవరైతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనో మిస్అండర్స్టాండింగ్ జరుగుతున్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీకు కొంచెము relationship పరంగా ఇష్యూస్ జరిగే ఛాన్సెస్ అయితే ఉంది. నో కండక్ట్ సిచ్యువేషన్ వెళ్ళే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో డెఫినెట్గా మీరు ఏంటంటే మీ వర్డ్స్ని, మీ యాక్షన్స్ని డెఫినెట్గా కంట్రోల్లో పెట్టుకుని మాత్రమే మీరు ఏదైనా కూడా డెసిషన్ తీసుకోవాలి. అండ్ ఎవరైతే నో కండక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో ఆల్రెడీ వాళ్ళైతే మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ సైడ్ నుంచి ఇప్పుడు కొంచెం అయితే రియలైజేషన్ అయ్యారనమాట. మిమ్మల్ని బాధ పెట్టడం వలన మిమ్మల్ని బాధ పెడుతున్నారని. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే నో కండక్ట్ సిచ్యువేషన్లో ఉండడానికి కూడా రీజన్ ఒక థర్డ్ పార్టీ అనమాట. థర్డ్ పార్టీ వలన మాత్రమే మీ పార్ట్నర్ ఇలా చేయడం కానివ్వండి, మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ రావడం కానీ జరిగింది. సో దానికి కొంచెం వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. మీ గురించి ఒక రావాలన్న ఉద్దేశం అనేది తన మైండ్ సెట్ అనేది కొంచెంగా చేంజ్ అవుతుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే చేంజ్ అవుతుంది. సో మీతో ఉంటూనే, మీతో కమ్యూనికేషన్లో ఉంటూనే అటు థర్డ్ పార్టీతో కూడా ఉండాలన్న ఉద్దేశం అయితే తన అనుకుంటున్నారు. సో చూద్దాము ఫైనాన్షియల్గా మీకు ఎలా ఉంటుంది ఈ మంత్లో అనేది చూద్దాము. Eight of swords, six of pentacles, the magician. So ఇప్పుడు ఆల్రెడీ చాలా మంది ఏంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు. లేదా ఏదర్ మీరు ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్గా ప్రాబ్లం అనేది, ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది, లేకుంటే అప్పులు ఉండడం కానీ ఇలాంటివి ఏవో అయితే ఉండొచ్చు. డెఫినెట్గా మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే కనుక వాళ్ళ నుంచి కంపల్సరీ రిటర్న్స్ అనేవి వస్తాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఎవరి దగ్గరకైనా అప్పు తీసుకోవాల్సిన సిచ్యువేషన్ ఈ మంత్లో ఉంటే కనుక డెఫినెట్గా ఎవరో ఒకళ్ళు మీకు సహాయం అనేది చేస్తారు. డెఫినెట్గా మీరు ఏదో ఒక అంటే ముందు ఉన్న దానికన్నా కూడా ఆల్రెడీ మీకు చాలా ప్రాబ్లమ్స్ అయితే చూపిస్తున్నాయి, ఫైనాన్షియల్గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, మనీ పరంగా కానీ. సో ఆ ప్రాబ్లమ్స్లో నుంచి మీరు ఇప్పుడు కొంచెం బెటర్ అవుతారు. ఎవరో ఒకళ్ళ సపోర్ట్ కానివ్వండి, ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్ మనీ కానివ్వండి, ఏదో ఒకటి సేవింగ్స్ కానివ్వండి, ఏదో ఒకటి మీకు ఫైనాన్షియల్గా కొంచెం బెటర్ పొజిషన్లోకి అయితే వస్తారు. మంచి పొజిషన్లోనే ఫైనాన్షియల్గా మీకు బాగుంటుంది. సో మనీ పరంగా ఎలా ఉందో చూద్దాము. Page of pentacles, three of pentacles, four of wands. So money పరంగా కూడా మీరు చాలా రోజుల నుంచి ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ మెటీరియల్ లైఫ్ కోసం అయితే మీరు వెయిట్ చేస్తూ ఉండుండొచ్చు. ఏదో ఒకటి మెటీరియల్ లైఫ్ మీన్స్ ఏదైనా స్థలం, ఇల్లు, పొలం ఏదో ఒకటి అయితే కంపల్సరీ మీకు ఈ మంత్లో ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా హెల్ప్ అనేది ఎవరో ఒకళ్ళు అయితే హెల్ప్ చేస్తారు. అది ఏదైనా మీ జాబ్ చేస్తూ ఉంటే కనుక జాబ్ ఇంక్రిమెంట్ అయ్యి దాని ద్వారా ఉండడమో, లేక ఏదైనా లోన్కి అప్లై చేస్తే కనుక ఆ లోన్స్ రావడమో, ఏదో ఒక ద్వారా మీ చేసిన వర్క్కి తగ్గట్టుగా దానికైతే మనీ పరంగా అయితే మనీ అనేది వస్తుంది. అబండెన్స్ ఆఫ్ మనీ అనేది మీ లైఫ్లోకి అయితే వస్తుంది. సో దానివల్ల మీరు సెలబ్రేషన్ చేసుకోవడమో, లేకపోతే కొంతమంది మ్యారేజెస్ కోసం వెయిట్ చేస్తూ ఉండి ఉండొచ్చు, లేకుంటే లేక కొంతమందికి మనీ కావాల్సి వచ్చి ఉండొచ్చు, అంటే ఏదో ఒక ఫంక్షన్ రిలేటెడ్గా అయితే సెలబ్రేషన్స్లో అయితే కావాల్సి వస్తూ ఉండొచ్చు. సో దానికోసం అయితే డెఫినెట్గా మీకు మనీ అయితే ఏదో ఒక రూపంలో అయితే మీకు ఈ మంత్లో అబండెన్స్ అనేది వస్తుంది. హెల్త్ పరంగా చూద్దాము. ఈ మంత్లో హెల్త్ పరంగా మీరు ఫిజికల్లీ అండ్ మెంటల్లీ ఎలా ఉంటుంది మీకు ఈ మంత్లో అనేది చూద్దాం. Seven of wands, the sun, the chariot. Already కొంచెం హెల్త్ ఇష్యూస్ అయితే ఆల్రెడీ ఉన్నాయి ఎవరికైతే. సో ఎవరికైతే ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్తో సఫర్ అవుతున్నారో డెఫినెట్గా ఒక మంచి డాక్టర్ అనేది, అంటే గైడెన్స్ మీన్స్ డాక్టర్ అనే వాళ్ళని ఎవరో ఒకళ్ళు మంచి డాక్టర్ని ఈ మంత్లో మీరు కన్సల్ట్ అవ్వడం వల్ల మీ ప్రాబ్లం ఏదైతే ఉందో హెల్త్ పరంగా దాని నుంచి మీరు రికవరీ అయితే అవుతారు డెఫినెట్గా. అంతేకాని మీరు మొండిగా పట్టుగా పట్టి వద్దు వెళ్ళొద్దు అసలు ఎందుకులే ఎందుకు ఎప్పుడు ఇలానే ఉంటుంది అన్న విధంగా అయితే మీరు బిహేవ్ చేయొద్దు. అలా బిహేవ్ చేయకుండా ఉండి డెఫినెట్గా ఎవరో ఒకళ్ళ సపోర్ట్ ద్వారా ఏదైనా సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, లేకపోతే ఏదైనా యూట్యూబర్ ఏదో ఒక రకంగా మీకు మీ హెల్త్ ప్రాబ్లమ్కి సంబంధించిన సొల్యూషన్ ఎవరో ఒకళ్ళ ద్వారా మీకైతే ఈ మంత్లో అయితే క్యూర్ అవ్వడానికి హెల్ప్ చేసే పర్సన్స్ అయితే వస్తారు, ఏదైనా డాక్టర్ ఎవరో ఒకళ్ళ ద్వారా అన్నమాట. హెల్త్ అనేది రికవరీ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి అన్నిటి పరంగా మీ మంత్లో ఎలా ఉంటుందో చూద్దాము. Eight of wands, ace of cups, page of swords, the emperor, the emperor, the world. So me partner విషయంలో అయితే మీ పార్ట్నరు కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని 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 సిచ్యువేషన్స్లో మిమ్మల్ని బాగా అనుమానించడం కానీ మిమ్మల్ని స్పై చేయడం కానీ ఆల్రెడీ చేస్తున్నారు. సో మీరైతే కొంచెం అలర్ట్గా ఉండడం అయితే అవసరము. మీ పార్ట్నరే కాకుండా మిమ్మల్ని స్పై చేసే పర్సను అనే మీ చుట్టూనే కొంచెం అబ్జర్వ్ చేస్తున్న పర్సన్స్ ఉన్నారనమాట. మీ యాక్టివిటీస్ కానివ్వండి, అది మీ ఫ్యామిలీ మెంబర్స్ are me relatives ఎవరో ఒకళ్ళు ఫ్రెండ్స్ కానివ్వండి, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం అయితే అవసరం అనమాట. అలాగే మీ పార్ట్నరు తన చేసిన దానికి తను రియలైజేషన్ అయ్యి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి లవ్ అండ్ ఎఫెక్షన్తో మళ్ళీ తిరిగి అయితే చేంజ్ అయితే వస్తుందన్నమాట. మీ విషయంలో పాజిటివ్గా ఆ లవ్ లవ్కి సంబంధించిన ఫీలింగ్స్ అనేవి అయితే మళ్ళీ రీయూనియన్ అవుతాయి. అలాగే మీరు ఈ మంత్లో కొంచెము మీకు కోపం వచ్చే సిచ్యువేషన్స్, అగ్రెసివ్నెస్ అయ్యే సిచ్యువేషన్స్ కానివ్వండి, కొంచెం అథారిటేటివ్గా చేసే సిచ్యువేషన్స్ కానీ కంపల్సరీ వస్తాయి. సో ఆ టైంలో మీరు కొంచెం ఓవర్ అంటే మిమ్మల్ని మీరు కొంచెం మీ ఆల్రెడీ మీరు కోపం ఎక్కువ ఉన్న పర్సన్ పర్సన్స్ చాలా వరకు కూడా, సో మీ కోపాన్ని మీరు కొంచెం కంట్రోల్లో చేసుకోవడం అయితే అవసరం. అప్పుడే మీకు ఏవైతే కొన్ని డిజైర్స్ ఉంటూ ఉంటాయి కదా, మీ గోల్స్ కానివ్వండి, డిజైర్స్ కానివ్వండి, అవి short as early as possible fulfil అవడానికి అయితే ఉంది. సో డివైన్ గైడెన్స్ ఏంటనేది చూద్దాం మనం మీకు ఈ మంత్లో. Seven of swords. So ఏంటంటే డివైన్ గైడెన్స్ ఏంటంటే కొంతమంది మీ లైఫ్లో మోసం చేయడానికి వచ్చే పర్సన్స్ అయితే ఉన్నారనమాట. మేబీ అంటే మీరు కైండ్నెస్ ఎక్కువ ఉన్న పర్సన్స్, అంటే ప్రతి వాళ్ళని గుడ్డిగా నమ్మే పర్సన్స్. సో మీ కైండ్నెస్ని చూసుకుని మిమ్మల్ని మోసం చేయడానికి వచ్చే పర్సన్స్ ఉన్నారు. సో వాళ్ళ అవసరానికి మిమ్మల్ని యూజ్ చేసుకునే పర్సన్స్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో మీరైతే ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి. ఎవరైనా కై మీకు కైండ్నెస్ ఉండడం మంచిదే, కాకపోతే అది అవసరానికి మించి చేయకూడదు. అంటే తెలుసుకోకుండా మాత్రం గుడ్డిగా కూడా చేయకూడదు. ఎవరైనా మీకు హెల్ప్ కోసం వస్తే కనుక డెఫినెట్గా మీరు తెలుసుకుని మాత్రమే మీ హెల్ప్ అనేది వాళ్ళకి నీడ్ ఉందా లేదా అనేది తెలుసుకుని మాత్రమే చేయడం వలన మీరు ఈ మంత్లో ఎలాంటి లాస్ కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి క్రియేట్ చేసుకో అంటే క్రియేట్ అవ్వవు. సో ఇదనమాట పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన గైడెన్స్ అనేది. సో పైల్ నెంబర్ టూ చూద్దాము. పైల్ నెంబర్ టూ వాళ్ళకి సంబంధించినది ఎవరివైతే date of birth two four six eight ten twelve fourteen sixteen eighteen twenty twenty two twenty four twenty six twenty eight thirty date of births ఉన్నాయో వీళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అనేవి తలుచుకోండి. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ కూడా తలుచుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో అండ్ మీ లైఫ్లో జరిగినట్టు ఉంటుంది ఉంటే కనుక, అండ్ ఈ రీడింగ్ ఏదైతే పాజిటివ్గా వస్తే కనుక మీరు అది క్లెయిమ్ చేసుకోండి కామెంట్ రూపంలో. సో చూద్దాము. Two four six eight ten twelve fourteen sixteen eighteen twenty twenty two twenty four twenty six twenty eight thirty date of birth ఉన్న వాళ్ళకి ఈ అక్టోబర్ మంత్లో మీ లైఫ్లో ఎలా ఉండబోతుంది, ఎలాంటి చేంజెస్ జరగబోతాయి అనేది చూద్దాము. ఫస్ట్ మీ పార్ట్నర్ విషయంలో ఈ మంత్లో మీకు ఎలా ఉంటారు మీతో అనేది చూద్దాం.
Eight of Pentacles, Queen of Wands, the High Priestess. So ఈ మంత్లో మీ పార్ట్నరు మీతో, అంటే మీ పార్ట్నర్ కన్నా కూడా మీరే కొంచెం అథారిటేటివ్గాను వాళ్ళని కొంచెం రూల్ చేయడము, లేకుంటే వాళ్ళు మీ మాట వినేలాగా మీరు బిహేవ్ చేసుకోవడము, కొంచెం వాళ్ళని మీ గ్రిప్లోనే పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంది. అలాగే ఇంకొకటి ఏంటంటే మీరు మీ లైఫ్లో మీరు ఏం చెప్పినా కూడా మీ పార్ట్నరు ఏదర్ ఫైనాన్షియల్గా కానివ్వండి, ఏదైనా కూడా మీకు నచ్చినట్టుగా వాళ్ళు మార్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఎవరైతే ఉన్నారో అంటే మీ పార్ట్నర్ మీలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళ నుంచి, వాళ్ళ సైడ్ నుంచి అవి చేంజ్ చేసుకుంటున్నారనమాట ఆల్రెడీ. మేబీ మీకు వాళ్ళతో ఏవైతే బ్యాడ్ ఉందో ఆ బ్యాడ్ చేంజ్ చేసుకోవడం కానివ్వండి, ఏదైతే మీరు వాళ్ళ నుండి కోరుకుంటున్నారో అది మార్చుకోవడానికి, అంటే వాళ్ళ మీకు నచ్చినట్టుగా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు. అండ్ మీరు ఈ ఏదైతే మీ పార్ట్నర్తో ఈ మంత్లో కొంచెం మూడ్ స్వింగ్స్ అవుతూ ఉంటాయి, మిమ్మల్ని మీరు కంట్రోల్లో పెట్టుకోవడం అయితే అవసరము. వాళ్ళు కోపడ్డారని చెప్పి మీరు కూడా వాళ్ళని కోపడడం కానివ్వండి, అలాంటివి అయితే చేయకండి. ఎందుకంటే మూడ్ స్వింగ్స్ డెఫినెట్గా అవుతాయి. సో మీ పార్ట్నర్ కోపంగా ఉన్నప్పుడు కూడా మీరు కూల్గా తీసుకోవాలి. అండ్ మీరు కూల్గా ఉన్నప్పుడు కూడా మీ పార్ట్నర్ కూడా అలానే కూల్గా తీసుకుంటారు. సో ఇదేంటంటే కంపల్సరీ బ్యాలెన్సింగ్ చేసుకోవడం అనేది మీ relationship లో అనేది చాలా చాలా అవసరము. సో ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది అనేది చూద్దాము. Seven of Swords, Three of Wands, Ace of Pentacles, King of Cups. ఫైనాన్షియల్గా వచ్చేసి కంపల్సరీ మీరు మిమ్మల్ని మోసం చేయడానికి ఛాన్స్ ఉందన్నమాట ఫైనాన్షియల్ పరంగా. అంటే ఎవరైనా మీకు ఏదైనా మాట ఇచ్చి ఏదైనా మనీ పరంగా ఏమైనా చేస్తామని చెప్పి చేయకుండా ఉండడము, ఆ ఛాన్స్ అయితే ఉంది. బట్ మీరు అలర్ట్గా ఉంటే కనుక వాళ్ళకి అది ఛాన్స్ ఇవ్వకుండానే మీరు వాళ్ళని ఆ ఛాన్స్ ఇవ్వకుండానే మీరు సేఫ్గా ఉండే ఛాన్స్ కూడా ఉందన్నమాట. అండ్ ఫైనాన్షియల్ హెల్ప్ అనేది కంపల్సరీ ఎవరో ఒకళ్ళ రూపంలో మీకు ఐదర్ ఏదో ఒకటి గిఫ్ట్ రూపంలో కానివ్వండి, మనీ రూపంలో కానివ్వండి, ఏదో ఒకటి మీకు సపోర్ట్ అనేది వస్తుంది. బిఫోర్తో పోలిస్తే మీకు మీకు కావాల్సిన వాళ్ళే, బాగా తెలిసిన వాళ్ళే, మీ ఫ్యామిలీ మెంబర్స్, మ్యార్ మీకు ఇష్టమైన పర్సన్స్ మీకు మనీ పరంగా మనీ ఫైనాన్షియల్ హెల్ప్ are ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అండ్ మీరు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూనే మేబీ బ్యాంక్ లోన్స్ కానివ్వండి, లేకుంటే ఏదన్నా జాబ్ కోసం కానివ్వండి, లేకుంటే మనీ పరంగా ఎవరికైనా అప్పు ఇచ్చి ఆ మనీ రావడానికి కానివ్వండి వెయిట్ చేస్తున్నారో అది డెఫినెట్గా మీకైతే ఈ మంత్లో అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ మనీ పరంగా ఎలా ఉంటుంది అనేది చూద్దాము. ఈ మంత్లో మీకు ఏమన్నా మనీ పరంగా మనీ వచ్చే ఛాన్స్ ఉందా, లేకపోతే ఎవరైనా మీకు ఏమైనా గిఫ్ట్ రూపంలో ఇస్తారా, లేకుంటే మీరు ఎవరికైనా ఇవ్వాల్సిన సిచ్యువేషన్ వస్తుందా అనేది చూద్దాం. King of Pentacles, King of Swords, King of Wands, the Moon. So డెఫినెట్గా మీరు మీకు మనీ పరంగా అయితే మీ దగ్గరే మనీ ఎప్పుడూ ఉండే అనమాట. ఈ మంత్లో మీకు ఫైనాన్షియల్గా ఎలాంటి మనీ పరంగా ఎప్పుడూ కూడా మనీ ఉంటూనే ఉంటాయి, ఏదో ఒక రూపంలో మీ జాబ్ పరంగా కానివ్వండి, మీ సేవింగ్స్ చేయాలనుకున్నవి కానివ్వండి. బట్ మీరేంటంటే మీకున్న మనీని చాలా జాగ్రత్తగా సేఫ్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తారు. ఖర్చులు ఎక్కడ ఉన్నాయి అండ్ ఏదో ఒక రూపంలో మనీ కూడా వస్తుంది. ఎవరో ఒకళ్ళు అంటే ఏదైనా మీ పార్ట్నర్ కానివ్వండి, లేకుంటే మీ మీరు ఎవరికైనా మనీ అప్పిచ్చి ఉంటే కనుక వాళ్ళు రిటర్న్ ఇవ్వడం కానివ్వండి, మీకు జాబ్ చేస్తూ ఉంటే కనుక బోనస్లు లాంటివి రావడం కానివ్వండి ఈ మంత్లో, అలాంటివి అయితే కంపల్సరీ జరుగుతాయి. సో దానివల్ల మీరు కూడా హ్యాపీగా ఉంటారు ఈ మంత్లో మనీ పరంగా కూడా. సో ఏంటంటే ఈ మనీ పరంగా ఉండ మనీ పరంగా ఫైనాన్షియల్ హెల్పర్ ఏదో ఒకటి రావడం వల్ల మీరు మీరు ఏదైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉండొచ్చు, ఏదైనా ఒక మంచి డబ్బులు వస్తే కనుక నేను ఇది కొనుక్కోవాలని అనుకుంటున్నాను, లేకుంటే ఇది తీసుకుందామని అనుకుంటున్నాను, అది చిన్నది కానివ్వండి పెద్దది కానివ్వండి, ఏదో ఒక డిజైర్ ఉంటుంది కదా, అదైతే ఈ మనీ రూపంలో వచ్చిన దాని నుంచి అయితే మీరు డెఫినెట్గా ఫుల్ఫిల్ చేస్తారు, చేసుకుంటారు. సో డెఫినెట్గా మీ ఎమోషన్స్ అనేది ఎమోషనల్గా ఫీల్ అవుతారు. సో మీ ఫుల్ఫిల్ అయిపోయినందుకు. సో హెల్త్ పరంగా ఎలా ఉందనేది కూడా చూద్దాం మనం. The Sun, Six of Pentacles, Two of Pentacles, Ten of Swords. So డెఫినెట్గా మీరు ఏంటంటే ఆల్రెడీ మీకు చాలా మందికి ఏంటంటే ఆల్రెడీ ఏదైనా సర్జరీస్ లాంటివి జరగడము, చిన్న చిన్న యాక్సిడెంట్స్ లాంటివి జరిగి ఉండుండొచ్చు, ఆర్ హెల్త్ పరంగా బాగా డిస్టర్బ్ అయ్యి ఉండుండొచ్చు. అంటే హెల్త్ పరంగా కొంతమందికి యాంగ్జైటీ వలన సరిగ్గా నిద్రపోకపోవడము, లేకుంటే స్ట్రెస్ ఎక్కువ వలన ఓవర్గా వర్క్ చేసుకోవడం వలన బీపీ లెవెల్స్ కానివ్వండి, blood pressure levels blood pressure levels కానివ్వండి, లేకుంటే డయాబెటీస్ కానివ్వండి, ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయి ఆల్రెడీ కొంతమందికి. సో అవైతే ఏదో ఒక మంచి డాక్టర్కి, అంటే మంచి డాక్టర్ are మంచి కన్సల్టెన్సీ ద్వారా మీకు తెలిసిన వాళ్ళ ద్వారానే మీరు ఏదో ఒకటి రూపంలో అవైతే రికవరీ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తారు డెఫినెట్గా. కంపల్సరీ మీ పిల్లలు కానివ్వండి, లేకుంటే మీ మీకన్నా చిన్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు వీళ్ళు దీనికి హెల్ప్ చేస్తారు. బట్ ఏదైనా మంచి హాస్పిటల్కి తీసుకెళ్ళడమో, లేకుంటే మంచి ట్రీట్మెంట్ లాంటివి ఇప్పించడమో ఇలాంటివి అయితే చేస్తారు. ఎవరైతే ఏ హెల్త్ ఇష్యూస్ లేని వాళ్ళు ఏంటంటే ఏంటంటే ఏదో ఒక చిన్న డిసీజెస్ లాంటివి, కొంచెం హెల్త్ బాగోకుండా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి మనీ స్పెండ్ చేసి మనీ స్పెండ్ చేసి మా క్యూర్ చేసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అనమాట డెఫినెట్గా. సో నెక్స్ట్ వచ్చేసి గైడెన్స్ చూద్దాము. మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది ఈ అక్టోబర్ మంత్లో? మీరు తీసుకోవాల్సిన గైడెన్స్ ఏంటి యూనివర్స్ నుంచి? Eight of Wands, the Magician, Page of Cups, Death. So డెఫినెట్గా ఏంటంటే మీరు మీ పార్ట్నర్ విషయంలో అయితే ఎప్పుడు కూడా డిఫైన్ చేసుకోవచ్చు. మీ సైడ్ నుంచి మీరు ఎంత ప్రేమను చూపించాలనుకుంటున్నారో అంత ప్రేమను ఎక్స్ప్రెస్ చేయండి. తన మీద ఉన్న ఇష్టాన్ని తెలియచేయాల్సేలా చూసుకు చూడండి. ఒకవేళ ఆల్రెడీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే కనుక డెఫినెట్గా మీరు మీ పార్ట్నర్ నుంచి అయితే కమ్యూనికేషన్ అయితే డెఫినెట్గా న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది. డెఫినెట్గా మీరు ఏంటంటే మీ వర్డ్స్ని వచ్చినాక అప్పుడు అలా ఎందుకు చేసావు, ఇప్పుడు ఇలా ఎందుకు చేసావు అని చెప్పి పాస్ట్లోకి వెళ్ళొద్దు. ప్రజెంట్ వచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవ్వండి. మీకు కావాల్సింది కూడా అదే కదా, వాళ్ళు రావాలని కోరుకుంటున్నారు, వచ్చారు. సో కంపల్సరీ వాళ్ళతో డిస్కషన్స్, డిబేట్స్ అనేవి ఎండ్ చేసేసి హ్యాపీగా మీ సైడ్ నుంచి వాళ్ళని మీరు ఎంత ఇష్టపడుతున్నారు అనేది ఎక్స్ప్రెస్ చేయండి. దానివల్ల ఏంటంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని మీకు కూడా, మీరు కూడా వాళ్ళని అంతే కోరుకుంటున్నారని అయితే వాళ్ళు మీకు రిటర్న్ ఇస్తారనమాట. అండ్ ఎప్పుడు కూడా నేనే గొప్ప అన్న ఫీలింగ్లో మాత్రం ఉండొద్దు. అంటే నాకేంటి లోటు, నేను చాలా గ్రేట్ అన్న ఫీలింగ్లో ఉండదు. ఎంత వచ్చినా కూడా ఒదిగి ఉండడం అనేది చాలా అవసరము, మనం ఎంత పైకి ఎదిగినా కూడా. సో డెఫినెట్గా ఏంటంటే ఎవరి దగ్గర కూడా మీకు గొప్పత గొప్పలనేవి చెప్పుకోవడం అనేది చేయకండి. అంటే మేబీ మీరు ఏదైనా కొత్తగా కొనుక్కున్నారు, సో అందరికీ కొంతమందికి ఏంటంటే అది అందరికీ చూపించేసి నా దగ్గర ఉంది ఉంది అని చూపించుకునేదాకా వాళ్ళకి నిద్ర పట్టదు అనమాట. సో అలాంటి పనులు చేయకండి. మీ దగ్గర ఉంటే మీకు తెలిస్తే చాలు, ఎలాగో ఆటోమేటిక్గా మీ దగ్గర ఉంటే కనుక ఆటోమేటిక్గా అందరికీ తెలుస్తుంది తెలియాల్సిన టైంలో. బట్ మీరు వెళ్ళి మరీ చూపించి నా దగ్గర ఇది ఉంది నేను గొప్ప అన్న ఫీలింగ్ అనేది మీరు తెచ్చుకోవద్దు. దానివల్ల మీకు నెగిటివ్ ఎనర్జీస్ అండ్ నెగిటివ్ నెగిటివ్ థాట్స్ అనేవి వస్తూ ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది మీ లైఫ్ మీద కానివ్వండి, మీ బాడీ మీద కానివ్వండి. సో ఎప్పుడు కూడా మీరు పాజిటివ్గా ఉండడమే కాకుండా అందరితో కూడా మీ వర్డ్స్ అండ్ స్మైలింగ్ ఫేస్తో మాట్లాడడం, అది శత్రువులైనా కూడా మంచిగా మాట్లాడడం అనేది, కూల్గా ఉండడం అనేది చాలా అవసరం ఈ మంత్లో. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ this reading Anu, thank you universe or gratitude అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇది నా video. Thanks for watching my video.